హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో సింహ రాశి వారి గురించి తెలుసుకుందాం. మే ఇరవై మూడవ తేదీన శుక్రవారం రోజున మధ్యాహ్నం మూడు గంటల తర్వాత వీరికి జరగబోయేది ఇదే. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సింహ రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది ఇదే. అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తిగా తెలుసుకుందాం. సింహ రాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ముబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహ రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ రాశిలో పుట్టిన వారు అయితే చాలా శక్తివంతులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి చాలా పవర్ఫుల్గా అనైతే ఉంటారని మనం చెప్పుకోవచ్చు. ఓం శ్రీ షిరిడి సాయి జ్యోతిష్యాలయం ప్రముఖ ప్రఖ్యాత జ్యోతిష్య నిపుణులు, శ్రీ షిరిడి సాయి బాబా ఉపాసకులు. మీ రెండు హస్తరేఖలు, ముఖ లక్షణం, జన్మ తేదీ, ఫోటో చూసి మీ జీవిత సంపూర్ణ భవిష్యత్తును వెంటనే చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number nine six four two three double five one four two. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి, మీ యొక్క సమస్యలని తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ సింహ రాశి వారికి చాలా పోటీల్లో అయితే ప్రాణం సహితం బలంగా అయితే పెట్టి ఈ శక్తి సామర్థ్యాలు అనేవి వీరికి ఎక్కువగా ఉంటాయి. ఇక ఈ రాశి వారికి అనేక పట్టుదల అనేది వీరిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. వీరు ఏదైనా అనుకుంటే సరే దానిని ఖచ్చితంగా చేసి అయితే వీరు తీరుతారని చెప్పుకోవచ్చు. అలాంటి లక్షణాలు, గంభీరమైనటువంటి వాయిస్ని అయితే వీరు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ సింహరాశి వ్యక్తులకైతే మే ఇరవై మూడవ తేదీన శుక్రవారం రోజున మధ్యాహ్నం మూడు గంటల తర్వాత వీరికి ఒక వ్యక్తి అయితే పరిచయం అయిపోతూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో ఆ వ్యక్తి వల్ల మీకు ఎలాంటి లాభాలు ఉంటే చాలా లాభాలు అయితే కలగబోతున్నాయి. వారి వల్ల మీ జీవితం అనేది అద్భుతంగా మారబోతుంది. అందుకే ఈ సమయంలో అయితే మీకు ఒక కొత్త వ్యక్తి అయితే పరిచయం కాబోతున్నాడు. కాబట్టి ఈ సింహరాశి వారికి జరగబోయేది మాత్రం ఇదే.